వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా, శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా.
Welcome to Spiritual Trust T V. నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ శంభో శంకర. శివరాత్రి వ్రత మహిమ, గుహుని కథ. చాన్నాళ్లకు పూర్వం గుహుడనే కిరాతకుడుండేవాడు. వేటలో జీవించేవాడు. వేట దొరక్కపోతే దారిదోపిడీలకు తలపడేవాడు. ఇలా ఉండగా శివరాత్రి వచ్చింది. ఆ రోజు శివరాత్రి గాని అది పర్వదినమని గాని ఆ గుహుడనేవాడికి తెలియదు. కుటుంబ పోషణార్థం యథావిధిగా ఆ రోజున కూడా విల్లంబులు తీసుకుని వేటకు బయలుదేరాడు. సాయంత్రమైంది గాని జంతువు దొరకలేదు. వేట లేకుండా ఇంటికి వెళ్ళడానికి మనస్కరించక అడవిలోనే తిరుగుతూ ఒక చెరువు దగ్గరకు చేరాడు. సంధ్యవేళ అయింది గనుక నీటి కోసం జంతువులక్కడికి వస్తాయేమోనని ఆశతో అక్కడే ఆగదలిచాడు. తన వద్దనున్న నీటి పాత్రలో నీళ్లను పట్టుకుని చెరువుగట్టునే ఉన్న మారేడు చెట్టునెక్కి కూర్చున్నాడు. మొదటి జాము ముగియకుండానే ఒక లేడి వచ్చింది. దానిని చంపదలిచి విల్లు నెక్కపెట్టబోయాడు. ఆ సందట్లో అతని వద్ద నీటి కుండ తొణికింది. అది మారేడు చెట్టు కావడం వలన కొమ్మలు కదిలి కాసన్ని బిల్వపత్రాలు కుండలో నుంచి తొణికిన జలాయుతముగా చెట్టు కిందనున్న శివలింగం మీదకు పడ్డాయి. పగటి ఉపవాసం ఆ రోజు శివరాత్రి కావటంతో ప్రథమ అయాంలోనే శివపూజ చేసిన ఫలం కలగలిసి సంక్రమించాయి ఆ బోయవాడికి. కాని ఈ లోపల ఆ లేడి వేటగాణ్ణి పసిగట్టింది. ఓ కిరాతక, నువ్వు నన్ను చంపి తింటానంటే నాకేమీ అభ్యంతరం లేదు, కాని నాకు పసికూనలున్నాయి. వాటిని నా భర్తకు సవతికి అప్పగించి వస్తాను, నన్ను నమ్ము అను ప్రార్థించి అప్పటికే పాపాలు తొలగిపోయాయి బోయవాడివి, అందువల్ల కాబోలు సరే చూద్దాం వెళ్ళిరా అన్నాడు. ఆ లేడీ తన ఇంటికి బయలుదేరింది. దానికోసం ఎదురుచూస్తూ తొలుజామంతా నిద్రలేకుండా గడిపాడు ఆ బోయవాడు. రెండో జాము కూడా వచ్చేసింది. ఆ సమయాన మొదటి లేడీ యొక్క సమితి ఆ చెరువుకు వచ్చింది. దానిని చూచిన గుహుడు మళ్ళీ విల్లు బాణం తీశాడు. ఈసారి కూడా కుండ తొణికి నీళ్లు కొమ్మ వణికి బిల్వదళాలు దిగువనున్న శివలింగం పైన వర్షించాయి. శివరాత్రి నాటి రేయి రెండవ జామున శివార్చన చేసిన ఫలం గుహుడికి జమపడిపోయింది.
ఈ రెండవ లేడీ కూడా బోయవానిని గుర్తించి అది కూడా తన పిల్లలని తన భర్తకు అప్పగించి వస్తానని, మాట తప్పనని మరీ మరీ చెప్పి వెళ్ళింది. ఈ లేడి కోసం ఎదురు తెన్నులు చూడటంతో గుహుడికి ఆ రెండవ చాము కూడా నిద్ర లేకుండా పోయింది. ఆ రెండు లేళ్లు కూడా మోసం చేశాయని అనుకుంటూ ఆ గుహుడు ఆ మారేడుదళం చెట్టు మీదే కూర్చున్నాడు. ఇంతలోనే మూడవ జాము సమీపించింది. ఆ సమయానికి గతంలో వచ్చి వెళ్ళిన స్త్రీ హరిణాల భర్త తన భార్యలను వెతుకుతూ అక్కడికి వచ్చాడు. దానిని వదలకూడదని గుహుడు మళ్ళీ బాణం పుల్ల తీసేసరికి యథాప్రకారం కొమ్మల నుంచి బిల్వపత్రాలు, కుండ నుంచి నీళ్లు శివలింగంపై ఒలికాయి. ఇంతలోనే మూడో జాములో శివార్చన చేసిన పుణ్యం కూడా గుహుడికి సంక్రమించింది. ఇంతలో మగలేడి కూడా గుహుణ్ణి గుర్తించి తాను భార్యా అన్వేషణలో వచ్చానని, ఇంటి దగ్గర పిల్లలు తల్లుల కోసం అల్లాడిపోతున్నారని, వాళ్ళని వాళ్లకు అప్పగించి వస్తానని నమ్మబలికి వెళ్ళిపోతుంది. ఈ ఎదురుచూపుల్లోనే మూడో జాము కూడా నిద్ర లేకుండా గడిపాడు బోయవాడు. వేరువేరు దారుల్లో ఇంటికి చేరి ఇంట్లో జరిగినదంతా ఒకరికొకరు చెప్పుకున్నారు. పిల్లలను ఓదార్చారు. భార్యలు భర్త కలిసి సత్యవాక్పాలనయే పుణ్యముగా భావించి బోయవాడికి బలైపోవడానికి బయలుదేరుతారు. తల్లిదండ్రులు అలా వెళ్ళిపోతుంటే బిడ్డలు ఊరుకోవడం జరగదు కదా. అందువల్ల లేడి పిల్లలు కూడా జననీ జనకులను అనుసరించాయి. నాలుగు జాములు అయ్యేసరికి బంధుమిత్ర కుటుంబ పరివార సమేతంగా వస్తున్న లేడి కుటుంబాన్ని చూచి ఆనందించి పునః ధనుర్బాణాలు సంధించబోయాడు బోయవాడు. మళ్లీ శివార్చన జరిగిపోయింది. శివరాత్రి నాటి జాగరణ, నాలుగు జాముల్లో శివార్చన ఫలంతో ఆ బోయవాడు జ్ఞానవంతుడయ్యాడు. తన గత జీవిత పాపాలను తలుచుకుని దుఃఖించాడు. సత్యవ్రతాన్ని పాటించిన ఆ లేడి కుటుంబాన్ని చంపనని వదిలేశాడు. తక్షణమే ఆ కిరాతడు కళ్ల ముందుకు తోచాడు శివుడు. అతన్ని అనుగ్రహించాడు. శివుడు తనకి గుహుడనే పేరు పెట్టాడు. శృంగబేరీపుర రాజధానిగా నిషాద రాజ్యం పాలించుకోమన్నాడు. శ్రీరాముడితో మైత్రి కలుగుతుందని వరమిచ్చాడు. ఆడితప్పని లేడి కుటుంబానికి సాలోక్యాన్ని ప్రసాదించాడు. అద్భుతాచలమైన ఆ గిరి మీద ఆ భక్తుని పేర వ్యాధేశ్వరుడనే లింగంగా పరిణమించి జగత్ప్రసిద్ధుడయ్యాడు. ఇంత మహత్యం ఉంది శివరాత్రి కాబట్టి మానవుడు తప్పక శివరాత్రి వ్రతం ఆచరించాలి. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.